హాయ్ అండి, దొంగతనాలు కూడా ఇంత క్యూట్గా ఉంటాయా అని ఈ వీడియో చూస్తే కానీ తెలియలేదు. మీరు కూడా చూసి నవ్వుకోండి.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు? తీసావా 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 నువ్వు? ఇలాగే పడే పాడే.
ఏది తినాలో ఏది తినకూడదో మనకు తెలుసు, వాటికి తెలియదు కదా. నెక్స్ట్ వచ్చి వాడి ఎక్స్ప్రెషన్స్ చూడండి ఎంత క్యూట్గా ఉంటుందో.
పైన కనబోయింది. తీసావా నువ్వు? తీస్తున్నావా తీస్తున్నావా? భయం ఉందా నీకు అసలు? అదిగో అసలు భయం ఉందా నీకు? ఏంటది? ఏంటో వేషాలేంటి? ఎందుకు తీస్తున్నావు నువ్వు అది? ఇది ఎందుకు తీసావు? తీసావా? ఇది తీస్తున్నావా నువ్వు? తీసిన దెబ్బలాట ఏంటి అసలు నువ్వు? తీస్తున్నావా? తీసావా అది? తీసావా? అసలు భయం ఉందా? అసలు భయం ఉందా? భయం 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 ఉందా? అసలు భయం ఉందా నీకు? బాబు కరిచేసాడు. ఉఫ్ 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 అమ్మో కరిచేసాడు, అమ్మా కరిచేసాడు. ఉఫ్ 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 ఉఫ్. అగ్గో పెచ్చిపోకు, ఇంకా నవ్వుతే ఇంకా మాట్లాడితే పెచ్చిపోతా పెచ్చిపోతా మాట్లాడి మాట్లాడితే పెచ్చిపోతా. అసలు భయం లేదు. ఎలా ఒక మళ్ళీ అయ్య బాబు, చి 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 చి. అసలు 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 భయం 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 ఉందా? ఎందుకు తీసా? ఇది చూడు ఎలా వల్ల పోసేసావు చూడు చూడు ఎలా వల్ల పోసేసావు. నువ్వేనా? నువ్వేనిది? ఉండు డాడీ చెప్తాను, చెప్పనా? ఇది అన్నీ తీసేసాడు, ఎక్కి ఎక్కి తీసేసాడు, పాడేసాడు ఇవన్నీ. నువ్వేనా పాడేసాది? నువ్వేనా? నువ్వు చెప్పా. నవ్వుతే పెచ్చిపోతాడు. అదిగో మళ్ళీదే మళ్ళీ వెళ్తున్నాడు. చూసావా? భయం లేదు అసలు వీడికి, అసలు భయం లేదు అసలు. భయం ఉందా అసలు నీకు? భయం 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 ఉందా? భయం ఉందా?
మీరు ఏమనుకోకండి, ఎందుకంటే వాడిని కావాలనే రెచ్చగొడతాం అనమాట. ఆడు మొరగటం, ఆడు చిన్న చిన్నగా కరవటం అన్నది మంచి క్యూట్గా ఉంటుంది, అందుకనమాట.
ఏయ్ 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 ఏడు ఏడు ఎలా పట్టుకో ఎలా పట్టుకో ఏడు ఏది తెచ్చేసావా? తెలదా?
ఇలాంటి క్యూట్ పప్పీస్ని ఎందుకు పెడుతున్నానంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పప్పీస్ మీద ఇష్టపడతారు, కుక్కలంటే ఇష్టపడతారని.
భయం ఉందా?